ఉపాధి అవకాశాల సృష్టికర్త కాకర్ల సురేష్ కుటుంబ సభ్యుల విజ్ఞప్తి. నిరుద్యోగులకు, మహిళలకు స్వయం ఉపాధి కోర్సులలో శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్న కాకర్ల సురేష్కు విజయం కల్పించాలని కాకర్ల కుటుంబ సభ్యులు ప్రచారంలో కోరారు. వింజమూరులో నిర్వహించిన ప్రచారంలో సురేష్ తల్లి మస్తానమ్మ, భార్య ప్రవీణ, మరదలు సురేఖ, తనయ దాత్రిలు వింజమూరులో టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సులలో శిక్షణ పొందిన మహిళలతో కలిసి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. రాజకీయాలకు అతీతంగా సురేష్ తన ట్రస్ట్ ద్వారా గత ఏడాదిన్నర కాలంగా నిర్వహించిన సేవలను వారు ఓటర్లకు వివరిస్తూ, అనుకున్న అధికారం చేతికి వస్తే ప్రజలకు మరిన్ని సేవలు అందించే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లభించాలంటే ఉదయగిరి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గెలవాలని కాకర్ల సురేష్ కుటుంబ సభ్యులు కోరారు. వింజమూరులో టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సులలో శిక్షణ పొందిన మహిళలు కాకర్ల సురేష్ కుటుంబ సభ్యులను కలిసి మద్దతు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించడానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. నిస్వార్థపరుడు, ప్రజాసేవకుడైన కాకర్ల సురేష్కు మద్దతు ఇస్తే నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకర్ల సురేష్ సతీమణి కాకర్ల ప్రవీణ, తనయ దాత్రి, మాతృమూర్తి కాకర్ల మస్తానమ్మ, మరదలు కాకర్ల సురేఖ, తనయ అస్మిత, కుటుంబ సభ్యులు ముప్పరాజు పద్మజ, పొన్నం ఝాన్సీ, రావిపాటి సంధ్య తదితరులు పాల్గొన్నారు.